గురుగారు, ఈ కాలం వాళ్ళు ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఈ విషయం. ప్రత్యక్షంగా ఎంతోమందికి చూశారు కూడా. మీ తండ్రి గారిని మీరు ఎలా చూసుకుంటారు, ఎంత గౌరవంతో భక్తి శ్రద్ధలతో చూస్తారు. అందుకని ఒకసారి మీ తండ్రి గారి యందు మీ భక్తి గురించి, మిమ్మల్ని ప్రత్యక్షంగా చూసినప్పుడు ఓ భక్తి అంటే తల్లిదండ్రుల పట్ల ఇలా ఉంటుందా అని అనిపించింది గురుగారు. ఎందుకంటే 90 ఏళ్ళ పైన ఉన్నవారు నాకు తెలిసి వారిని మీరు ఎలా చూసుకుంటున్నారు, అంత భక్తి అంత ఆప్యాయంగా ఒక సందేశంలాగా మీరు చెప్పవలసి ఉంటుంది అని.
మా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత మాకు పిల్లలేరి అనేటువంటి ఒక సందేహానికి తెరవేసినట్టుగా మా తండ్రి గారే ఇప్పుడు మాకు పిల్లవాడిగా భావిస్తాడు. కారణం ఏమిటి అని అంటే సేవ చేసుకునేటువంటి భాగ్యం మాకు దొరికినది కావున. ఆ పని చేయకుండా లక్ష గరికలు పోసి లక్ష మోదకాలు గణపతికి సమర్పిస్తే గణపతి మనకు వరాలను ఇస్తాడా? నూటికి నూరు రూపాయలు ఇవ్వడు. రామమంత్రాన్ని కోటిసార్లు జపం చేసి రామోపాసన చేసిన తల్లిదండ్రులకు గౌరవాన్ని ఇవ్వకపోతే రాముడు అనుగ్రహాన్ని ఇవ్వడు. అన్నీ విన్న తర్వాత, ప్రవచనాల్లో చెప్పిన తర్వాత అటువంటి తండ్రి సేవకు యోగ్యుడైన వాడు ఉన్నాడు అని తెలిసిన తర్వాత ఆ అవకాశాన్ని జార విడుచుకుంటామా మనం? ఇంకోటి, ఈ సందర్భంలో ఈ వార్ధక్య సమయంలోనే కదా వాళ్లకు సేవ చేసేటువంటి వాడు ఒకడు ఉండాలి అని భావించేది. 75 సంవత్సరాలు సేవ అనుష్ఠానం చేసినటువంటి మహనీయమూర్తి ఈనాటి వరకు కూడా కళ్ళజోడు పెట్టుకొని భగవద్గీతను పొద్దున ప్రారంభించినాడు అని అంటే 18 అధ్యాయాలు రోజు చదవలసినదే, లలితా సహస్రనామ పారాయణం చేయవలసినదే, విష్ణు సహస్రనామ శివ సహస్రనామాలు పారాయణం చేయవలసినదే. ఇంత అనుష్ఠానం చేసే మహనీయమూర్తి ఇంకెవరైనా దొరుకుతారా? అందుకని దాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక దేవతామూర్తిగా, ఒక ఋషి వలె, ఒక గౌరీశంకరుని వలె భావించి ఎవ్వరికీ దొరికినటువంటి అవకాశం నాకు దొరికినది అని భావించి నేను సేవ చేస్తూ ఉంటాను. వార్ధక్యంలో వాళ్ళకు పెట్టే ఆహారం ఎంతనో మనకు తెలుసు. చిన్నపిల్లలు 2 ముద్దలు తిన్నంత తింటారు వాళ్ళ ఆహారాన్ని. వాళ్ళ కళ్ళ ముందు నడియాడుతున్నటువంటి మనవలు మనవరాలను చూసి సంతోషపడాలి అని అనుకుంటారు. అటువంటి భావం కలిగినటువంటి తల్లిదండ్రులను తీసుకువెళ్ళి ఎక్కడనో చెరసాల్లో బంధించినట్టుగా బంధిస్తే మానసికంగా వాళ్ళు క్షోభ చెందినారు అని అంటే అదే శాపముగా పరిణమిస్తుంది. కాలాంతరంలో సంసారాల్లో ఇబ్బందులు ఏర్పడతాయి. అందుకని అటువంటి పనిని చేయబోకండి, తల్లిదండ్రులను ప్రేమించండి, వాళ్ళ ఆశీర్వాదాలను పొందండి అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను.